ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ మూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును అని ఆయన నాతో చెప్పెను. వ్యాఖ్యానాంశం: చాలిన క్రీస్తు కృప. వ్యాఖ్యానాంశం: చాలిన క్రీస్తు కృప. వ్యాఖ్యానం: పౌలు నిరాశలో ఉన్నప్పుడు దేవుడు నా కృప నీకు చాలును మరియు బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని తొమ్మిదో వచనంలో చెప్పబడిన మాటలతో అతనిని ధైర్యపరిచాడు. అతని శరీరంలో ఉన్న ఆ ముళ్ళు ఏమనేది మనం ఎరుగము. మనలో ప్రతివాడు తన పరిస్థితులకు ఈ మాటలను అన్వయించుకొనున్నట్లు కావాలనే ఆ ముళ్ళు ఏమిటో తెలియపరచబడలేదు. తనను బాధపరచి కృంగదీసే దుఃఖమును గూర్చి ఎవరు మాత్రం చెప్పుకోకుండా ఉండగలరు? అనారోగ్యం కావచ్చు, ఏదైనా నష్టం కావచ్చు, ప్రియులైన వారి మరణం కావచ్చు, నమ్మిన స్నేహితుడు చేసిన నమ్మక ద్రోహం కావచ్చు, లేక ఆశ విఫలమైనప్పటి బాధ కావచ్చు, లేక ఇవన్నీ కావచ్చు. దానిలోని బాధ అనుభవించే వారికి తప్ప ఎవరికి తెలుస్తుంది? ఆ ముళ్ళు తొలగించమని అపోస్తలుడు దేవునికి ప్రార్థించినట్లే నీవు కూడా నీ శోధనను లేక దుఃఖమును తొలగించమని ఆయనను వేడుకొని ఉండవచ్చును. అది తొలగిపోతే ఎంతో బాగుంటుందని కూడా నీవు తలంచి ఉండవచ్చు. అయితే నీవు కోరినట్లుగా దానిని తొలగించటం కంటే దేవుడు నీకు ఇవ్వనున్నది ఎంతో శ్రేష్టమైనదనే విషయాన్ని నీవు గమనించాలి. దానిని భరించగలుగునట్లు దేవుడు తన కృపను అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ జవాబు మనం ఆశించేది కాదు, మనం ఎదురు చూచేది అంతకన్నా కాదు. అయితే దానిలో ఇమిడి ఉన్న దైవిక జ్ఞానమును మనము తొందరలోనే గుర్తించగలుగుతాం. తొమ్మిది పది వచనాలు ఈ సందర్భంలో చదవండి. ఇది నీ విషయంలో కూడా సత్యమే. నీ ప్రార్థనకు జవాబు లభించినది అనే విషయాన్ని గుర్తుంచుకో. అయితే అది నీ కోరికలకు మరియు తలంపులకు తగిన విధంగా కాక నీ పరలోకపు తండ్రి చిత్తాన్ని అనుసరించిన జవాబది. అయినను నీ బలహీనతను నీవు గుర్తెరిగి ఆయన శక్తి మీద ఆధారపడటం దీని ద్వారా నేర్చుకుంటావు.
నీవు సహింపగలిగిన దానికంటే ఎక్కువైన శ్రమను లేక శోధనను ఆయన నీకు అనుమతించడు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చదువుతాం. అంతేగాక ప్రభువు భక్తులను శోధనలో నుంచి తప్పించుటకు సమర్థుడు అని పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదువుతాం. సహోదరుడు జేఆర్ మ్యాక్డఫ్ శుభములతో వందనాలు.